Welcome to P V R news. ఏపీలో దట్టమైన పొగమంచు కొనసాగుతుంది. తీవ్రమైన చలితో పాటు పొగమంచు విపరీతంగా ఉండటంతో ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. ఇక రోడ్లను మంచు దుప్పటి కప్పేయటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు కనిపించక, ఎదుట వచ్చే వాహనాలు కనిపించక వాహనదారులు అవస్థలు పడుతున్నారు. సంక్రాంతికి సొంత ఊరు వెళ్లి తిరిగి వచ్చేవారు పొగమంచుతో నానా అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఉదయం పది గంటలు దాటిన చలి, పొగమంచు అలాగే ఉంటుంది. ఉదయం వేళల్లో ప్రయాణాలు చేయకపోవడమే మంచిదని వాతావరణ శాఖ స్పష్టం చేసింది.
ఏపీలో దట్టమైన పొగమంచు కొనసాగుతుంది. తీవ్రమైన చలితో పాటు పొగమంచు విపరీతంగా ఉండటంతో ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. ఇక రోడ్లను మంచు దుప్పటి కప్పేయటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు కనిపించక, ఎదుట వచ్చే వాహనాలు కనిపించక వాహనదారులు అవస్థలు పడుతున్నారు. సంక్రాంతికి సొంత ఊరు వెళ్లి తిరిగి వచ్చేవారు పొగమంచుతో నానా అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఉదయం పది గంటలు దాటినా చలి, పొగమంచు అలాగే ఉంటుంది. పది గంటల తర్వాత కొంచెం పొగమంచు తగ్గుతుంది. దీంతో ఉదయం వేళల్లో ప్రయాణాలు చేయకపోవడమే మంచిదని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. అత్యవసరమైతేనే తప్ప ప్రయాణాలు చేయవద్దని హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తలు పాటించాలని సూచనలు చేసింది. చలి, పొగమంచుపై విశాఖ వాతావరణ శాఖ అంచనాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఏపీలోని పలు జిల్లాలకు విశాఖ వాతావరణ కేంద్రం ఫాగ్ హెచ్చరిక జారీ చేసింది. గుంటూరు, ఎన్టీఆర్, పల్నాడు జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. వచ్చే మూడు గంటల్లో పలు చోట్ల ఘనమైన పొగమంచు కురిసే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ఉదయం వేళ రహదారులపై విజిబిలిటీ తీవ్రంగా తగ్గే ఛాన్స్ ఉందని వాహనదారులు అత్యంత జాగ్రత్తగా ప్రయాణించాలని సూచించింది. ఫాగ్ లైట్లు వినియోగించి నెమ్మదిగా డ్రైవ్ చేయాలని ఐఎండీ హెచ్చరించింది. ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు అలర్ట్ అమల్లో ఉండే అవకాశం ఉందని స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని తెలిపింది. మరికొన్ని రోజుల పాటు దట్టమైన పొగమంచు కొనసాగుతుందని, ప్రజలు ఉదయం వేళల్లో బయటకు రావద్దని సూచించింది. అత్యవసరమై బయటకు వస్తే తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలని హెచ్చరించింది. ఏపీ వ్యాప్తంగా చలి పులి చంపేస్తుంది. రాత్రి, ఉదయం వేళల్లో కాకుండా మధ్యాహ్నం సమయంలో కూడా చలి కొనసాగుతుంది. దీంతో చలి నుంచి తప్పించుకునేందుకు ప్రజలు స్వెట్టర్లు, మఫ్టీలు ఉపయోగిస్తున్నారు. ఈ నెల పాటు చలి తీవ్రత తారాస్థాయిలో ఉంటుందని వాతావరణ శాఖ చెబుతోంది. ఆ తర్వాత కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. చలి కారణంగా ప్రజలు రాత్రి, ఉదయం వేళల్లో ఒంటి నుంచి బయటకు రావటం లేదు. ఈ సమయాల్లో ఇంట్లోనే తలదాచుకుంటున్నారు. దీంతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది చలి ఎక్కువగా ఉందని ప్రజలు అంటున్నారు. చలి వల్ల వృద్ధులు, పిల్లలు మరింతగా ఇబ్బంది పడుతున్నారు. దీంతో వృద్ధులు, పిల్లలు మరింత జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతోంది.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి.
నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.